Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనము. ప్రభువు వలనే మనకు సహాయము. ఆయన మన పాదములను తొట్రిల్లనీయడు. అపవాది శోధనలు, శత్రువు వలన ఎన్ని ఎదురైనా ధైర్యముగా ప్రభువు వైపు చూచేవారిగా నీవున్నట్లయితే నీకు మేలు చేయడానికి యెహోవా నీతో ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. ప్రభువు వలనే మనకు సహాయము. ఆయన మన పాదములను తొట్రిల్లనీయడు. అపవాది శోధనలు, శత్రువు వలన ఎన్ని ఎదురైనా ధైర్యముగా ప్రభువు వైపు చూచేవారిగా నీవున్నట్లయితే నీకు మేలు చేయడానికి యెహోవా నీతో ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. ఈ దినము ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పనిలో మీ సహోదరి. God bless you.